అందరికీ నమస్కారం. ప్రతిరోజు శుభముహూర్తాలు, దుర్ముహూర్తాలు ఉంటాయి. అదే సమయంలో బ్రహ్మ ముహూర్తం అనేది కూడా ఒకటి ఉంటుంది. అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో మనం అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఓంకారంను ఇరవై ఒక్క సార్లు స్మరించాలి. దాని తర్వాత ఇరవై ఒక్క నిమిషాల ధ్యానం మరియు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మకం కాబట్టి తులసి మొక్కను ఎల్లప్పుడూ నీటిని పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే నిత్యం మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఉంటుంది. రోజు ఉదయాన్నే స్నానం చేసి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో పూలు వేసి సూర్యుడికి ఆద్యం సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇలా చేయడం వల్ల మీకు వ్యాధులు చుట్టుముట్టవు, చాలా సమస్యలు దూరం అవుతాయి. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే సకల దేవతలు సంతోషిస్తారు అని నమ్మకం. అలాగే రోజు ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంట్లోని దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోతాయట. అసలు బ్రహ్మ ముహూర్తానికి ఉన్న విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయం మనదే. దేవతలు భూలోకానికి దిగి వచ్చే సమయంని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మరియు కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే అదృష్టం క్షణాల్లో మారిపోతుంది. బ్రహ్మ ముహూర్త ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులు బ్రహ్మ ముహూర్తం సమయంలో చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. తెల్లవారుజామున ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. బ్రహ్మ ముహూర్తం సమయంలో తులసి మొక్కకు నీరు పోయడం మంచిది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.